అందరికీ నమస్తే నల్లా, welcome to saafseedamuchata. తాగుబోతులకు మందంటే ఎంత ఇష్టమో చెప్పలేం. బండ్లకు పెట్రోల్ డీజిల్ ఎట్లనో తాగుబోతులకు అది అట్లా. కడుపులు ఇంత మందు పడకుంటే ఒకటి రాదు, రెండు రాదు, అసలు ఏ పని చేయాలన్నా మూడే రాదాళ్లకు. తాగేదందుకు పైసలు లేకుంటే ఇంట్లోనే మాలే కాదు, పెయిలున్న కిడ్నీలు కార్జాలు కూడా అమ్ముక తాగేటోళ్ళు కూడా ఉన్నారు. వల్ల అసొంటోళ్లకు మందు బాటిలు ఉత్తగా మట్టిలా కలుస్తుంటే చూస్తుంటే ఊకుంటారా? వాళ్ళ ప్రాణాలకు తెగించి మరి మందు బాటిలను ఎట్లా కాపాడుకునే ప్రయత్నం చేసిండ్రో చూడుర్రి. గుంటూరు జిల్లాల ఆబ్కారోళ్ళు పట్టుకున్న మందునంతా రోడ్డు రోలర్తో దొక్కిద్దామని ప్లాన్ వేసిండ్రు. మంచిగా ఎస్ఈబి అని బాటీలను వేర్చిండ్రు. ఇక రోడ్డు రోలర్తో దొక్కిద్దామని చూసే లోపట్నే అక్కడున్న మందు బాబులకు ప్రాణం దరియలేదు. రక్తం చిందించైనా సరే మందు సుక్క నేల కడవనీయద్దనుకున్నారు. అందుకే పోలీసు వాళ్ళకు కూడా బెదరకుంటా ఒక్క బాటిల్ దొరికినా చాలు ఈ బాధల నుంచి బంధ విముక్తలమవ్వచ్చు అనుకుంటా తెగిచ్చి ఒక్కో బాటిళ్ళని ఎట్లెత్తుకపోతాన్రో చూడుండ్రి. మందుబాబుల మనిషో బాటిల్ ఎత్తుకపోతంటే వాళ్ళకి అడ్డం పడేటందుకు పోలీసులు ఎంత దండ్లాడినా లాభం లేకుండా పోయింది. మందుబాబుల ఆరాటమే గెలిచింది. ఆఖరికి లాఠీలు ఎత్తినాక ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోయినరు. చూడుర్రి, మందు అనేది తాగుబోతులకు అమృతం. అసొంటి అమృతం నేలపాలైతుంటే ఎవరి గుండెలైనా ఎట్లా తట్టుకుంటే, అందుకే గిట్ల తెగిచ్చినట్టున్నారు పాపం.